జిల్లా బింగల్ పట్టణం నా పేరు పర్స వసుంధర నా తండ్రి పేరు పర్స అనంతరావు నేను బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతున్నా రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను మెయిన్స్ ఎగ్జామ్స్కి రాస్తున్నా నాలుగు సంవత్సరాల నుండి నాలుగు ఇంటర్వ్యూలకి నేను అటెండ్ అయినా అయితే మొన్నటి దినం ఏప్రిల్ ఫస్ట్న బ్యాంక్కి రిజల్ట్స్ రిలీజ్ అయినప్పుడు ఐబీపీఎస్ ఐబీపీఎస్ వాళ్ళ నుండి నాకు ఇండియన్ బ్యాంకు క్లరికల్లో ఉద్యోగం పొందుకోవడం జరిగింది అలాగే నిన్నటి దినమందు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోకల్ బ్యాంక్ ఆఫీసర్గా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది అనుకోని రీతిగా చదువుతూ ఉన్నప్పుడు రెండు ఉద్యోగాలు నేను పొందుకోవడం అనేది బా తల్లిదండ్రులకే అది ఒక గర్వకారణంగా ఉంది ఎన్నో ఫెయిల్యూర్స్ని నేను ఫేస్ చేసినప్పుడు నా వెనకాల నిలబడి నన్ను సపోర్ట్ చేసి ఈ రీతిగా నన్ను నిలవబెట్టిరు అలాగే నా కష్టపడుతున్న ప్రతి ఒక్కోళ్ళు కూడా మీరు చదువుతున్న చదువుని మధ్యలో వదిలేయకుండా మీకు ఏదైతే దేనిపైనైతే పట్టుదల ఉందో సాధించగలమన్న నమ్మకం శక్తి మీకుందో అలాగే కోచింగ్ తీసుకుంటూ ప్రిపేర్ అవుతూ మీరు అనుకున్న దాంట్లో తప్పకుండా విజయం మీరు కూడా నాలాగా పొందుకుంటారని నేను మనసుఫూర్తిగా ఆశిస్తున్నాను గత పదిహేను సంవత్సరాల నుండి మా డాడీ పర్స అనంతరావు సామాజిక సేవలో ఉంటూ వ్యాపారాన్ని నడిపిస్తూ ఎన్నో ఫెయిల్యూర్స్ నుండి కూడా నన్ను వెన్ని తట్టి నన్ను నడిపిస్తూ ఈ రీతిగా నన్ను నిలబెట్టిండ్రు నా తల్లిదండ్రులు నిలబెట్టినందుకు నా తల్లిదండ్రులకి నేను ఎప్పుడు నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని మనసారా కోరుకుంటున్నాను